ముఖ్యంగా రైతాంగ సోదరులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు శుభాకాంక్షలు అభినందనలు తెలియజేస్తూ రోజున కావల నియోజకవర్గంలో ఉన్నటువంటి రైతుల యొక్క నీటి యాజమాన్యానికి సంబంధించినటువంటి జరిగిన ఎన్నికల్లో ఈ రోజున తెలుగుదేశం బీజేపీ జనసేన సంకీర్ణ ప్రభుత్వ నాయకత్వంలో ఈరోజు ప్రజల ముంగిట ఈ రోజున రైతుల సోదరులందరూ కూడా కలిసి ఎన్నికలు నిర్వహించుకుని భవిష్యత్తులో నీటి యాజమాన్య పద్ధతుల మీద చెరువుల్లో ఉండేటువంటి వాటర్ని ఎలా మేనేజ్ చేయాలన్న దాని మీద చర్చించుకొని భవిష్యత్తులో చెరువులను అభివృద్ధి పరుచుకుంటూ కాలువల్ని తవ్వుకుంటూ ప్రతి ఒక్క రైతుకు కూడా ఆఖరి ఆయికట్టు వరకు కూడా నీళ్లు అందించాలనే దృఢ సంకల్పంతో ఈరోజు కావల నియోజకవర్గంలో దాదాపు యాభై ఎనిమిది చెరువులు పద్నాలుగు మైనర్ కాలవలు ఎనిమిది మేజర్ కాలువలకు సంబంధించినటువంటి ఎన్నికల నిర్వహణ ప్రక్రియ ఈరోజు పూర్తయింది ఈ ధర్మిలా మూడు పార్టీల సమిష్టిగా పార్టీ అధిష్టానాలు ఇచ్చిన నిర్ణయాల మేరకు ఈ రోజున అందరం కూడా కలిసి పోటీలు పెట్టడం జరిగింది ఈ ఎన్నికల్లో ప్రతి గ్రామంలో కూడా ఈ ప్రభుత్వం ఉండాలి ఈ ప్రభుత్వం రైతుల పక్షపాతి ప్రభుత్వం ఈ ప్రభుత్వానికి ఓటేసి రైతుల యొక్క సమస్యలన్నిటినీ పరిష్కరించుకోవాలనే ఆలోచనతో ఈరోజు స్వచ్ఛందంగా ప్రజలందరూ కూడా ముందుకొచ్చి ఒకే తాటిపై నిలిచిన సందర్భంలో కాపుల నియోజకవర్గంలో ఉన్నటువంటి యాభై ఎనిమిది చెరువులకు సంబంధించినటువంటి వాటర్ యూజర్స్ అసోసియేషన్ కావచ్చు మైనర్లకు సంబంధించినటువంటి పద్నాలుగు మైనర్లకు సంబంధించిన వాటర్ యూజర్ అసోసియేషన్ కావచ్చు అదేవిధంగా మేజర్లకు సంబంధించినటువంటి పన్నెండు మేజర్లకు సంబంధించినటువంటి సొసైటీలు కావచ్చు అన్నీ కూడా ఈ రోజున తెలుగుదేశం జనసేన బీజేపీ అభ్యర్థులు గెలుచుకోవటం జరిగింది ఇది నిజంగా ఈ సందర్భంగా కావల్ నియోజకవర్గం రైతాంగాన్ని అందరినీ కూడా ఒక ఎమ్మెల్యేగా నేను అందరినీ కూడా అభినందిస్తున్నా నా చేతిలో చేయి వేసి నాతో కలిసి నడుస్తున్నటువంటి కావలి ప్రతి రైతాంగాన్ని అందరినీ కూడా అభినందిస్తూ భవిష్యత్తులో కూడా మీ ఆలోచనలు మీరు సూచనలు మీరు మనస్ఫూర్తిగా మీ దీవెనలు నాకు ఉండాలని మీ అడుగు నడుస్తూ ఒక రైతు బిడ్డగా ఈ ప్రాంతంలో ఉన్న ప్రతి ఎకరాకి నీళ్లు అందించే కార్యక్రమం కావచ్చు అదేవిధంగా చెరువుల అభివృద్ధి కావచ్చు కాలువల అభివృద్ధి కావచ్చు అన్నీ కూడా ఈరోజు ఈ సొసైటీల ద్వారా గెలిచినటువంటి ప్రతి టీసీని దగ్గర పెట్టుకొని అదేవిధంగా వాటర్ యూజర్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ని దగ్గర పెట్టుకొని ఈ రోజున అందరిని కలుపుకొని భవిష్యత్తులో కూడా మీకు ఏ ఒక్క సమస్య రాకుండా కూడా కావలలో ఇబ్బందులు పడకుండా చూసే బాధ్యత కూడా మీకు జవాబుదారీగా నేను ఉంటానని కూడా రైతాంగానికి తెలియజేస్తూ మీరందరూ కూడా ఈరోజు ఐదు వందల ఎనభై ఎనిమిది మంది టీసీలు ఈరోజు గెలవటం జరిగింది కావల నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని చెరువులకు సంబంధించి మైర్లు మైనర్లకి మేజర్లకు సంబంధించినటువంటి ప్రాదేశిక నియోజకవర్గాలు ఐదు వందల ఎనభై ఎనిమిది ఉంటే ఐదు వందల ఎనభై ఎనిమిదిలో ఐదు వందల ఎనభై ఏడు ప్రాదేశిక నియోజకవర్గాలకు ఈరోజు ఎన్నిక జరిగింది ఒక ప్రాదేశిక నియోజకవర్గం పోస్ట్ పోన్ చేయడం జరిగింది అది కూడా తొందరలోనే జరుగుతుంది అదేవిధంగా ఈ రోజున యాభై ఎనిమిది చెరువులకు సంబంధించినటువంటి వాటర్ యూజర్స్ ప్రెసిడెంట్ అందరిని కూడా ఎన్నుకోవటం అదేవిధంగా వైస్ ప్రెసిడెంట్ అందరిని కూడా ఎన్నుకోవటం జరిగింది ఈ సందర్భంగా పేరు పేరున ఈ చెరువులకు సంబంధించినటువంటి వాటర్ యూజర్స్ గెలిచినటువంటి ప్రెసిడెంట్లు అందరినీ కూడా పేరు పేరున అభినందనలు తెలియజేస్తూ రైతులకు మీరు జవాబుదారిగా ఉంటూ రైతులకు ఎప్పుడు కూడా నీళ్లు అందించే దాంట్లో ముందుంటారని ఆశాభావాన్ని కూడా వ్యక్తం చేస్తున్నా అదేవిధంగా మైనర్లకు సంబంధించి మేజర్లకు సంబంధించి కూడా వాటర్ యూజర్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్లు అందరూ కూడా రోజున ఎన్నుకోవడం జరిగింది వారు కూడా రోజున ఇరవై ఆరు మందిని ఎన్నుకోవడం జరిగింది ఈ ఇరవై ఆరు మంది కలిసి తొందరలో డిస్ట్రిబ్యూటర్ కమిటీ చైర్మన్లను ఎన్నుకోవడం జరుగుతుంది ఇది పదిహేడవ తేదీన ఈ ప్రక్రియ ప్రారంభమై అదే రోజున సాయంత్రానికి ముగియటం కూడా జరుగుతుంది ఆ తర్వాత ఈ డిస్ట్రిబ్యూటర్ కమిటీ చైర్మన్లు అందరూ కూడా కలిసి ప్రాజెక్టు చైర్మన్ ఎన్నుకోవడానికి ఉంటుంది ఈరోజు సోమశైల కాలువ కింద సోమశైల డ్యామ్ కింద ఐదు డీసీలుంటే కావలి ఉదయగిరి ఆత్మగురు నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఐదు డీసీలు ఈరోజు తెలుగుదేశం బీజేపీ జనసేన సంకీర్ణమైనటువంటి అభ్యర్థులు గెలుపొందడం కూడా జరిగింది ఈ ఐదుగురు కూడా కలుసుకొని తొందరలో వాళ్ళు చెరు సోమశల డ్యాం ప్రెసిడెంట్గా కూడా తొందరలోనే ఎన్నుకోబడుతుంది అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇటువంటి అవకాశాన్ని ప్రజలకు సేవ చేసే భాగ్యాన్ని మా తెలుగుదేశం బీజేపీ జనసేన అభ్యర్థిని గెలిపించుకునే దాంట్లో రైతాంగ సోదరులందరూ కూడా చూపినటువంటి చొరవకి వారందరినీ కూడా పేరు పేరున అభినందిస్తూ ఈరోజు గెలిచిన ప్రతి ఒక్క టీసీ మెంబర్ దగ్గర నుంచి వాటర్ యూజర్స్ ప్రెసిడెంట్ వరకు కూడా అందరినీ కూడా పేరు పేరు నాకు అభినందనలు తెలియజేస్తూ మిమ్మల్ని అందరినీ కలుపుకొని మనం కావాలని నియోజకవర్గ ప్రజలకు జవాబుదారుగా ఉందామని కూడా తెలియజేస్తూ అవకాశం ఇచ్చినటువంటి వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను